అందరికీ నమస్కారం. కడప జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయం. ఈరోజు బీసీ సోదరులందరికీ సబ్సిడీ లోన్లు ఇస్తామని ఇప్పటికి చాలామంది ఆన్లైన్లో అప్లై చేస్తున్నారు జిల్లా వ్యాప్తంగా. మరి వీళ్ళెవరికీ కూడా ఇంతవరకు సబ్సిడీ లోన్లు రాలేదు, ఇవ్వలేదు. ఏమైనా చెప్తే మీ ఎమ్మెల్యేలతో చెప్పించుకోండి, ఇన్ఛార్జీలతో చెప్పించుకోండి, మండలాధ్యక్షులతో చెప్పించుకోండి, వాళ్ళు చెప్తేనే ఇస్తాం అని ఎంపీడీఓలు కానీ, బీసీ కార్పొరేషన్ ఈడీలు కానీ, మండల అధికారులు కానీ చెప్తున్నారు. సబ్సిడీ లోన్స్ బీసీ వాళ్లకు ఇవ్వమని తెలుగుదేశం ప్రభుత్వం మంజూరు చేస్తే మరి ఈ బీసీ సబ్సిడీ లోన్లకు రాజకీయ పార్టీ వాళ్లకు సంబంధం ఏంటి అని అడుగుతున్నాం. అంతేకాదు, ఖచ్చితమైనటువంటి బీసీ లోన్లు అమలు చేయాలి అంటే ఈడీ గారు వాళ్ళు అర్హులా కాదా, వాళ్ళు బీసీలా కాదా, బీసీలు అయితే అర్హులా కాదా అది చూసి ఇవ్వాలి తప్ప వాళ్ళతో చెప్పించుకోండి వీళ్ళతో చెప్పించుకోండి అనడం సబబు కాదండి. అంతేకాదు, బ్యాంకీలకు అటాచ్ చేస్తున్నారు. బ్యాంకీ వాళ్ళు పెద్దగా ఫ్రాడ్స్ చేస్తున్నారు. బ్యాంకీలే ఫ్రాడ్. ఎందుకంటే పదహైదు సంవత్సరాలు పీరియడ్ పెట్టుకొని ఇంట్లో హౌసింగ్ లోన్ తీసుకుంటే ముప్పై ఏళ్ళని తీరదు. ముప్పై ఏళ్ళకు మనం కట్టినా కూడా ఇంకా నువ్వు ఎంత తీసుకున్నావో అంతే ఉంటుంది. ఇది నగ్న సత్యం. వేల కోట్లు బ్యాంకుల ద్వారా వేల కోట్లు తీసుకొని వాళ్ళకు మాత్రం బకాయిలు మాఫీ చేస్తారు. సామాన్యులకు మాత్రం ఒక్క రూపాయి కూడా ఒక్క కంతు రెండు కంతులు ఉంటేనే ఇండ్లు వేలం వేస్తామని వస్తున్నటువంటి బ్యాంకీలకు బీసీ సబ్సిడీ లోన్లు అటాచ్ చేస్తే బ్యాంకీ వాళ్ళకు సివిల్ ఎలా వస్తుందండి? మన వాళ్ళకు బీసీలకు సివిల్ చూపిస్తారు, సివిల్ చూడమంటారు, మీకు సివిల్ లేదంటారు. ఏదో లోనో కారో ఏదో ఒకటి తీసుకుంటారు, స్కూటరో సైకిలో ఏదో ఒకటి లోన్లో తీసుకుంటారు, ఫ్రిడ్జో టీవీనో. మరి వాళ్ళకి సివిల్ ఎలా వస్తుందండి? సివిల్కు బీ బ్యాంకీలకు బీసీ సబ్సిడీ లోన్లు అనేటివి అటాచ్ చేయడం, అనుసంధానం చేయడం దుర్మార్గం. కాబట్టి బీసీ కార్పొరేషన్ నుంచి అర్హత గల వారికి ఖచ్చితంగా బీసీ లోన్లు అమలు చేయాలి. జిల్లా వ్యాప్తంగా అన్ని ఇరవై ఆరు జిల్లాల్లో కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా అమలు చేయాలి. అటు లేని పక్షంలో బీసీలు అర్హులా కాదని కూడా చేయాలి. ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారండి బీసీ కార్పొరేషన్ వాళ్ళు. కాబట్టి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే చెప్పదలుచుకున్నాం, బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారానే మంజూరు చేయాలి, బ్యాంకీలకు అనుసంధానం చేయరాదు. అదేవిధంగా బీసీ సబ్సిడీ లోన్లకు రాజకీయ ప్రమేయం లేకుండా ఇవ్వాలి అనేది మా ప్రధానమైన డిమాండ్. ఈ డిమాండ్కు రేపు సోమవారం బీసీ కార్పొరేషన్ కడప బీసీ కార్పొరేషన్ను ముట్టడిస్తున్నాం. దీనికి బీసీ లోన్లు ఎంతమంది అప్లై చేశారో ప్రతి ఒక్కరూ పాల్గొని మీ జరిగిన అన్యాయాన్ని ఆడ పత్రికా విలేకరులతో పంచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై బీసీ. నా పేరు దుడం రెడ్డిబాబు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.